హాయ్ హలో అందరికీ నమస్తే. మనమైతే మన రెస్టారెంట్లో అయితే కొత్తగా అయితే కర్రల పైన అయితే కట్టామండి. ఇది బ్లోయర్ ప్లస్ స్టీమర్ అనమాట. కానీ చాలామందికి అసలు పొయ్యి కోసం వీడియో ఏంటనేసి కూడా కొంతమంది అనుకోవచ్చు. కానీ ఇదే వీడియో చాలామందికి రెస్టారెంట్స్ కానీ, చిన్న చిన్న హోటల్స్ కానీ, లేదా పెద్ద హోటల్స్ కానీ, అదేవిధంగా క్యాటరింగ్ కానీ, మనకి ఇంటి దగ్గర ఎక్కువగా మేకింగ్ అంటే ఎక్కువగా వంటలాంటివి ఉన్నప్పుడు మనకి చేసుకోవాలనుకుంటే ఈ పొయ్యి అయితే మాత్రం చాలా బెస్ట్ అండి. ఈ వీడియో దేనికోసం తీసానంటే మనకి పొయ్యి కడితే ఎంత కాస్ట్ అవుతుంది బాయిలర్తో సహా, అదేవిధంగా దాన్ని ఎవరు కడతారు, వాళ్ళ నంబర్లు ఎలా సంపాదించాలి, ఎవరు కడితే పర్ఫెక్ట్గా వస్తుంది, దీంతోపాటు దీనివల్ల కాస్ట్ కటింగ్ అంటే దీనివల్ల మనకి రోజుకి ఎన్ని సిలిండర్లు మిగులుతాయి, ఎంత అమౌంట్ వరకు మనం సేవ్ చేసుకోవచ్చుము, దీనికి పెట్టిన డబ్బులు కనీసం రూపాయి వడ్డీ పడుతుందా, 2 రూపాయల వడ్డీ పడుతుందా అనేది అయితే నేను మీకు ఈ వీడియోలో అయితే పూర్తిగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. కానీ దీనివల్ల అయితే మాత్రం నాకు చాలా హ్యాపీ అనమాట. స్టార్టింగ్లోని ఏమో చాలా భారీ మొత్తంలో అయితే నేను అమౌంట్ పెట్టేస్తున్నానేమో, చాలా ఎక్కువ ఖర్చు పెడుతున్నానేమో, అవసరమా అనేసి అయితే నాకైతే అనిపించిందండి. కానీ కట్టి నేను కొన్ని రోజులు వాడిన తర్వాత మాత్రం వావ్, నాకైతే మాత్రం అసలు మైండ్ బ్లాక్ అయిందండి. కంపల్సరీగా ఇది ఉండాలి. కానీ మంచిగా దీనికి సంబంధించి నాకు ప్లేస్ కూడా అదేవిధంగా కలిసి వచ్చిందండి. అందువల్ల అయితే మాత్రం నేను ఈ కర్రల పొయ్యిని అయితే కట్టానమాట. ఈ కర్రల పొయ్యిని కట్టడానికైతే నేను ఒకవేళ మీరు కొత్తది కట్టాలి అనేసి అనుకునేటట్టయితే మాత్రం పక్కాగా మీకు దగ్గర దగ్గర మీకు 2,80,000 3 లక్షల వరకు అయిపోద్దండి ఈ పొయ్యిని కట్టాలంటే. కానీ నాకెంత అయిందంటే నాకు దగ్గర దగ్గర 1,80,000 నుంచి 2 లక్షల రూపాయల లోపల అయితే అయిపోయింది అనమాట. దీనికి మెటీరియల్ ఎలాగ వస్తుందంటే హీట్ని అబ్జర్వ్ చేసుకుంటే ఇటుక ఏదైతే ఉందో ఇటుక అయితే ఉంటుంది అనమాట. అదేవిధంగా ఇంకో ఇప్పుడు వాటర్లు దించుతున్నారు కదండి, ఇది బాయిలర్ అన్నమాట. ఈ బాయిలర్ ఒకటే మీకు దగ్గర దగ్గర 1,20,000 వరకు ఉంటుందండి. బాయిలర్ అంటారు అన్నమాట. అంటే ఆ మధ్యలో మొత్తం గుల్లాకి వచ్చి చాలా మందన రేకుతోనే దగ్గర దగ్గర నాకు తెలిసి ఉండి ఒక 500-600 కేజీలు ఉంటుంది అన్నమాట. ఇదైతే ఐరన్తో తయారు చేసింది. దీని మధ్యలో వాటర్ ఉండి అది మరిగి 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 స్టీమ్ కింద అయితే తయారవుతుందండి. అటువంటి ప్రాసెస్ అయితే దీంతో అయితే జరుగుతుంది అన్నమాట. ఈ బాయిలరే బోల్డ్ రేట్ ఉంటుందండి. కానీ నేను తీసుకున్నది మాత్రం ఇది సెకండ్ హ్యాండ్. సెకండ్ అంటే ఎవరో వాడింది కాదు, ఒక అతను అయితే కొత్తగా పొయ్యి కట్టుకుందామని చెప్పేసి ఒక రెస్టారెంట్ అనమాట. కానీ ఆయన ఏం జరిగిందంటే పెడదాము చేద్దాము అనుకున్న మూమెంట్లో చేయలేదు దాన్ని, బాయిలర్ని. అందువల్ల ఆ బాయిలర్ ఇంకా అలా ఉండిపోయిందండి. దగ్గర దగ్గర ఆయన దగ్గర 2 సంవత్సరాల నుంచి ఇంకా అలా ఉండిపోయింది. దాన్ని ఎవరో కొనలేదు, చేయలేదు. ఆయన కూడా కడదాం అనుకుని ఇంకా అలా వదిలేశాడు, కానీ వాడలేదన్నమాట. నేనైతే దాన్ని తీసుకురావడం అంటూ కూడా జరిగిందనమాట. సరే అయితే బాయిలర్ అయితే నాకు కావాలని చెప్పేసి ఒక సెకండ్ హ్యాండ్లో అయితే నేను ఒక మంచి రేటుకి అయితే మాట్లాడేసుకున్నాను. దాని తర్వాత ఫ్రంట్ సైడ్ పుల్లాటి పడితే ఇరిగిపోకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, ఇటువంటిది ఐరన్ అనమాట. ఇది కూడా చాలా బరువు ఉంటుందండి. దగ్గర దగ్గర నాకు తెలిసింది ఇది కూడా ఒక 100 కిలోలు 80 కిలోలు ఆ మాదిరి అయితే ఉంటుందన్నమాట. చాలా వెయిట్ ఉంటుందండి. అన్నీ కూడా చాలా పకడ్బందీగా అసలు మనకి ఇంకా దమ్ స్టిక్ టైప్లో కాకుండా మొత్తం కమర్షియల్ లెక్కలు అన్నమాట. మన ఇంటి దగ్గర చేసే వంటల లెక్క కాదండి. పెద్ద పెద్ద గిన్నెలు ఎక్కుతూ ఉంటాయి, దిగుతూ ఉంటాయి, ఎక్కుతూ ఉంటాయి, దిగుతూ ఉంటాయి. అదేవిధంగా ఎప్పుడు మినిమం 12 గంటలు 14 గంటల సేపు పొయ్యి రన్నింగ్లో ఉంటూనే ఉంటుంది అన్నమాట. వీటిలన్నింటినీ తట్టుకోగలగాలి. ఎన్నో సంవత్సరాలు కూడా మనకి ఇది రావాలి అంటే మాత్రం ఇంత ప్రాసెస్ అయితే చేయవలసి ఉంటుందండి. దీనికైతే మాత్రం నాకు అయ్యిన ఖర్చు అయితే మాత్రం 1,80,000 నుంచి 2 లక్షల రూపాయల వరకు కూడా అయిందండి. అదేవిధంగా గ్యాస్ కటింగ్ అనేసి అంటారు. ఆ గ్యాస్ కటింగ్ నాకు ఏ విధంగా జరుగుతుందంటే, నేను ఇంతకుముందు అయితే డైలీ 3 లేదా 4 సిలిండర్లు అయితే వేసుకునేటోనండి. ఒక్కొక్క సిలిండర్ వచ్చేసరికి మినిమం నాకు 1750 రూపాయలు ఇలాగ పడేది అనమాట. కానీ ఇది కట్టిన తర్వాత నేను కొన్ని రోజులు రన్ చేశాను. దాని తర్వాత ఒక స్టాండ్లోకి అయితే వచ్చేసింది అనమాట. ఏ విధంగా అంటే South Indian curries, non veg curries, South Indian curries, non veg curries, అదేవిధంగా BIRYANI, స్టీమింగ్కి సంబంధించి అంటే ఏదైనా రైస్ వేయడం కానీ, లేదు అనుకుంటే హాట్ వాటర్ని ఎప్పటికీ వేడి చేసుకుంటూ హాట్ వాటర్ని ప్రతి ఐటమ్స్లోకి వాడడం కానీ, ఇటువంటి రోజులకైతే నాకైతే గ్యాస్ బాగా కలిసి వస్తుందండి. కనీసం నాకు ఒక్క మాటలో చెప్పాలంటే రోజుకి 1.5 సిలిండర్ అయితే కలిసి వస్తుందండి. అంటే అంచనాగా 2 సిలిండర్లు కలిసి వస్తుంది నాకు రోజుకి పక్కాగానే. ఎందుకంటే ఇప్పుడు నాకు ఒక్క సిలిండర్ సరిపోతుందండి రోజుకి. ఆ ఒక్క సిలిండర్ కూడా ఓన్లీ చైనీస్కి, ఇండియన్కి, తందూరికి మాత్రమే. మళ్ళీ ఇండియన్లో గ్రేవీ కూడా కర్రల పొయ్యి మీదనే పోతుంది. అంచనాగా ఇప్పుడు నేను దీన్ని ఎలా కాల్కులేట్ చేశానంటే, ఇది కట్టి నాకు ఒక 3 to 4 months అయితే అవుతుందన్నమాట. కొన్ని రోజులు వాడిన తర్వాత వీడియో తీద్దాము, దాంట్లో ఉన్న నిజమేంటి అబద్ధం ఏంటి అప్పుడు చెప్పుదాము, దాని తర్వాతే కదా ఎవరైనా సరే చేసుకోవాలి కట్టుకోవాలనుకున్నా సరే కట్టుకుంటారు ఉద్దేశంతోనైతే ఇప్పుడు తీయడం అంటూ కూడా జరిగిందన్నమాట. రోజుకి నాకు ఒక సిలిండర్, 2 సిలిండర్లు సేవ్ అవుతున్నాయి. ఒక సిలిండర్ పైసలు అంటే 1700 రూపాయలు, 1500 రూపాయలు రోజుకి పుల్లలకు పోతున్నాయండి. మనకి మంచి మంచి పుల్లలు, ఎండిన పుల్లలు, దుక్కలు లాంటివి ఉంటాయి కదా, అటువంటివి వేసుకోవడానికి నాకు పక్కాగా అయితే రోజుకి 1500 నుంచి 2000 రూపాయల వరకు కూడా ఈ గ్యాస్కి అయితే మిగులుతుంది. అంటే నేను కనీసం నెలకి 50 నుంచి 60,000 నాకు సేవ్ అవుతుందండి. ఇది మాత్రం పక్కా, ఇందులోనే మాత్రం 100% పక్కా గ్యారంటీతో చెప్తున్నమాట. మీరు కూడా కట్టుకున్నట్టే బాగుంటుంది. కానీ ఈ పొయ్యిలకి ఎక్స్పర్ట్ అండి చాలా హోటల్స్లోని చాలామంది నాకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పిన మొట్టమొదటి పేరు ఎవరు అంటే వాసు తుని, వాసు తుని, ఇదే డైలాగ్ అనమాట. ఎందుకు అంటే నేను చాలాసార్లు ఆన్లైన్లో నాటిలో చూడడం కంటే కూడా నాకు బయట ఏమండి ఇలా కర్రల పొయ్యి కట్టుకుంటే దానివల్ల మీకు సేవ్ అవుతుంది అంటే నేను కొద్ది ఫస్ట్ 2 months ignore చేసిన అన్నమాట. ఏ ఎందుకులండి దానికి అంత కాస్ట్ పెట్టలేమన్నట్టుగా. కానీ ఏదో రకంగా కొంచెం బాధపడి అయితే కట్టానండి. అబ్బా ఎంత తృప్తి అనిపిస్తుంది అంటే. కానీ వాసు అనే ఆయనండి, ఇదిగోండి మీకు ఇక్కడ హాఫ్ హ్యాండ్ వేసుకొని ఎల్లో కలర్ టీ షర్ట్ వేసుకున్నాడు కదా ఆయన అనమాట వాసు అని చెప్పేసి. మనకి తుని ఎక్కడైతే ఉందో యలమంచిలి పక్కన తుని నుంచి అయితే వస్తారన్నమాట. ఈయన ఓన్లీ పొయ్యిలకి మాత్రమే బాగా స్పెషలిస్ట్ అండి. ఏ పొయ్యిని ఎలా కట్టాలి, ఎలా వాడాలి, ఏ టైప్లో ఏ హోటల్కి ఏ టైప్లో సెటప్ చేయాలి, ఏ అంటే ఈయన దగ్గర చాలా రకాలైన మోడల్స్ ఉంటాయన్నమాట. మోడల్స్ అంటే ఏంటి, ఎక్కడ ఏ పొయ్యి ఏది నాన్ వెజ్ రెస్టారెంటా, లేదంటే వీళ్ళకి మామూలుగా స్వీట్ షాపా, లేదంటే ఏదైనా వాళ్ళ షాపుకి తగ్గట్టుగా అంటే వాళ్ళ వాడే వస్తువుకి తగ్గట్టుగా ఈయన పొయ్యినైతే మనకి కట్టిస్తాడన్నమాట. కానీ ఈయన కట్టిన తర్వాత అన్నీ మనకు బాగానే ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
తర్వాత బాయిలర్ ఏదైతే ఉందో మొత్తం అండి, ఇంకా A to Z material గిటెరియల్ అన్నీ కూడా నేను ఆయన చేత రప్పించాను. అదేవిధంగా A to Z ఇంకా మొత్తం ఆయనే నాకు మొత్తం దగ్గరుండి అయితే కట్టించాడండి. కానీ నాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉంది, మంచి రీజనబుల్ ప్రైస్ అనమాట బయటతో పోల్చుకుంటేనే. మళ్ళీ ఆయన కట్టినందుకు ఎంత తీసుకున్నాడు అది ఇది అనేసి కూడా మీరు అనొచ్చండి. అది ఒక్కొక్క పైకి ఒక్కొక్క రకంగా ఛార్జెస్ చేస్తారన్నమాట. ఏ విధంగా అంటే 15,000 నుంచి దగ్గర దగ్గర 35,000 వరకు తీసుకుంటాడండి ఆయన. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట. నా దగ్గర అయితే నాకు సరిగ్గా గుర్తులేదు, 20 నుంచి 25,000 లోపల తీసుకున్నట్టుగైతే నాకు గుర్తండి జస్ట్ కట్టినందుకు. ఇంకా తక్కువ అనుకుంటా అండి, సంథింగ్ నాకు సరిగ్గా గుర్తులేదు. ఒకవేళ ఎక్కువ తక్కువ అయితే అవ్వచ్చేమో, కానీ మంచి బెస్ట్ ప్రైస్. ఈయనేమో బాయిలర్ అన్నమాట. అంటే బాయిలర్ని కూడా సెటప్ చేసుకోవాలి కదండి. దీని ద్వారా మనకి పప్పులు కానీ రైసులు కానీ ఇవన్నీ కూడా మంచిగా స్టీమ్ ఆటి వచ్చి జబర్దస్త్ అవుతుంది అన్నమాట. దీనివల్ల అయితే ఒక్క మాటలో చెప్పాలంటే దీనివల్ల అయితే నేను హ్యాపీగా రోజుకి మినిమం 1500 నుంచి 2000 రూపాయల వరకు కూడా నేనైతే సేవ్ చేసుకోగలుగుతానండి. అంటే ఈ రెస్టారెంట్లోని ప్రతి రూపాయిని కూడా మనకి సంపాదన కింద మార్చుకోవాలన్నమాట. ఎక్కడ వెజిటేబుల్ వేరే వాళ్ళు సప్లై చేస్తాడరా, ఆయన ఎంత వేసుకుంటున్నాడు, అదే మన వెళ్తే ఎంత మిగులుతుంది, రైట్. చికెన్ ఎక్కడ తక్కువ రేట్లో వస్తుంది, ఏం వస్తుంది, అయినా కూడా మంచి క్వాలిటీ వేస్తున్నాడా లేదా, కిరాణా షాపులో ఏ ఐటమ్స్ ఎంతెంతకు వేస్తున్నారు. అందువల్లనే కిరాణా కూడా నేను ఆయిల్ ఒక దగ్గర, రైస్ ఒక దగ్గర, కందిపప్పు ఒక దగ్గర, ఇలాగ అన్నీ డివైడ్గా రప్పిస్తామన్నమాట. ఎందుకంటే అన్ని ఐటమ్స్ హోల్సేల్లో ఒకటే షాప్లో ఎక్కడా దొరకవు మీకు. ఇది మాత్రం పక్కా గ్యారంటీ. ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషలిస్ట్ అంటూ ఉన్నారన్నమాట. ఒక అతను రైసే అమ్ముతాడు, ఆయన రైస్ అక్కడ చాలా తక్కువ రేట్లో దొరుకుతుంది అన్నమాట. ఒక అతను ఓన్లీ ఆయిల్ మాత్రమే అమ్ముతాడు, అక్కడ ఆయిల్ వరకు తక్కువ రేట్లో అమ్ముతుంది. ఈ విధంగా అన్నీ కూడా మనం అబ్జర్వేషన్ చేసుకుంటూ ఒకటి ఒకటి స్టాండ్ చేసుకుంటూ వస్తే ఇంకా మీకు ఈ హోటల్ ఫీల్డ్లో తిరగలేదండి. ఇది మాత్రం పక్కా గ్యారంటీ. నేనైతే ఇదంతా స్టాండర్డైజ్ చేసుకోవడానికి అయితే నాకు ఇప్పటికి 6 నెలలు పెట్టింది. ఇదంతా కూడా నేను 2 నెలల కిందటనే నేను మొత్తం స్టాండర్డైజ్ అయితే చేసేసుకున్నాండి. ఎక్కడ ఏ వస్తువు కొంటే బెస్ట్, మనకి ఏ విధంగా అయితే ఒక రూపాయి మిగులుతుంది, మనం ఏ టైప్లో క్వాలిటీ ఇవ్వాలి, ఏ టైప్లో క్వాలిటీ ఇస్తే కస్టమర్స్ స్టార్టింగ్లో బాగా కంప్లైంట్లు వచ్చినాయి. కానీ ఇప్పుడు అనకాపల్లిలోని నంబర్ 1 హోటల్ అంటే నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి వచ్చి తింటే అసలు మీకే తెలిసిపోతుందండి మన రెస్టారెంట్ కోసం. ఇది రెస్టారెంట్ ఎక్కడ అని చెప్పేసి కూడా చాలామంది అయితే అడుగుతూ ఉంటారు అన్నమాట. ఏమీ లేదండి, మనకి అనకాపల్లి బెనర్జీ హాస్పిటల్ పక్కనండి. ఇది పోడమడక రోడ్లు అనమాట. అంటే హైవేకి కూడా కొంచెం దగ్గరలోనైతే ఉంటుందన్నమాట. ఆ విధంగా అండి. కానీ నేను చెప్పేది ఏంటంటే నా రెస్టారెంట్ కోసం నేను గొప్పగా చెప్పడం కాదు, కానీ మీరు వన్స్ ఒక్కసారి వచ్చి తిన్నారంటే మాత్రం హ్యాపీగా అయితే ఫీల్ అవుతారండి. అంటే మీరు పెట్టిన డబ్బులకి మీకు వర్త్ అయితే అనిపిస్తుంది అన్నమాట. అంత హ్యాపీగా అయితే పంపించగలుగుతున్నాను. ఎందుకు అంటే రేపు ఉదయం నేను ఈ హోటల్ బిజినెస్లో ఫెయిల్ అయ్యాను అనుకోండి, నా యూట్యూబ్ కూడా ఫెయిల్ అయిపోయినట్టుగానే. ఎందుకంటే బాబు యూట్యూబ్నే సక్రమంగా నువ్వు నడిపించేటోడివి, ఏదో పెద్ద తోపువి, యూట్యూబ్లో ఇన్ని వంటలు చేస్తున్నావు, నీ రెస్టారెంట్కి వస్తే FOOD ఏదో అదిరిపోద్ది గిదిరిపోద్ది అనుకుంటే ఎక్స్పెక్ట్ చేసి వచ్చాము, కానీ తీరమో చూస్తున్నాము ఇక్కడ అంతా తుస్తుగానే ఉంది, నువ్వే సరిగ్గా వంటలు చేయక ప్రజలకు పెట్టలేకపోతున్నావు, అటువంటిది ఇంక నువ్వు యూట్యూబ్లోని నువ్వు మాకేం చెప్తావు అనే కామెంట్లు వస్తాయి అన్నమాట.
అందుకనేసి నేను చాలా ఒళ్ళు చాలా దగ్గర పెట్టుకొని చాలా జాగ్రత్తగా ప్రతి ఐటెంని ప్రతిరోజు కూడా అబ్జర్వేషన్ చేసుకుంటూ ఈ రోజు ఉన్న క్వాలిటీని రేపు ఉండాలి, రేపు ఉన్న క్వాలిటీని ఎల్లుండి ఉండాలి. మెయిన్ క్వాలిటీ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో నాకు తక్కువ మార్జిన్ అండి, చాలా తక్కువ మార్జిన్తో అయితే ఈ బిజినెస్ అయితే చేస్తున్నమాట. కానీ సక్సెస్ఫుల్గా అయితే రన్ అవుతుందండి. ఇంకా మనకు కూడా త్వరలోనూ కూడా ఇంకా ఆటోమేటిక్గా నా వీడియోస్ అన్నీ కూడా హ్యాపీగా రెసిపీస్ వీడియోస్తో సహా అన్నీ కూడా వస్తాయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ అయితే నేను మళ్ళీ మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.